మండలి మరొకసారి తలుచుకుంటే ఎంతసేపు అవధానం పెట్టించడం ఇక్కడ. వెరసి కొనియాడదగినట్టి విబుధయనగా పృచ్ఛకాళియు తగినంత ప్రీతి చెంద సాహితీ పరిమళముల సంతరించు ఈ అపర్ణకు ప్రస్తుతులిడనేను. ధన్యవాదాలండి.
అవధానాలకు నిలయం మా ప్రొద్దుటూరు. సూర్యచంద్రులాగా సివి సుబ్బన్న గారు కీర్తి చేసినటువంటి వారు రామారెడ్డి సార్ గారు ఇప్పుడు ఉన్నారు. ఎన్నో వేల అవధానాలు చేసి ఒక్క ప్రొద్దుటూరి కీర్తి దశ దిశలకు చాటినటువంటి అవధానులు నివసించేటువంటి ప్రొద్దుటూరు సిరిపురి కళ్ళకు కాణాచి. ఇక్కడనే శివతాండవం శివలాస్యం భట్ అంటూ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు దేశానికే కన్నులు విప్పినట్టు కలిపినటువంటి మహిమాన్వితుడు. ఈ యొక్క ప్రొద్దుటూరు పట్టణాన్ని కడప గడపకు తొలి గడప దేవుని గడప. మా కడప జిల్లా పేరు కడప కృపా నగర్. సాక్షాత్ శ్రీమన్ నారాయణమూర్తి ఇక్కడ పాదం పెట్టాడు కాబట్టి గడప. కడప గడపకు తొలి గడప దేవుని గడప. ఇక్కడ నుండే ఎడమ పాదము 7 కొండల మీద పెట్టి వెంకటేశ్వరుడు అవతరించాడు. 2 కన్నులు తీసి కాళహస్తి మహత్యాన్ని సృష్టించిన సృష్టికర్త కన్నప్ప కడప ఈ జిల్లా వాడే. అలసాని పెద్దన్న ముక్కు తిమ్మన్న గారు, పోతనామాత్యుడు వరంగల్లో పుట్టి కలము కదిపి భాగవత్వాన్ని కదిపినటువంటి ఏకశిల నివాసి అయిన శ్రీ కోదండరామస్వామి దేవాలయ ప్రాంగణము. అన్నమాచార్యుల వారు ఎందరో మహానుభావులకు ఆలవాలం ఎలలారుతున్నటువంటిది గడప గడప. దీని పేరు సిరిపురి ప్రొద్దుటూరు పట్టణం. ఈ పట్టణంలో ఇద్దరు సూర్యచంద్రుల అవధానములో అసలుకు ఇక్కడ సంస్కృత పాఠశాల ఉన్నది నామయకల ఆశ్రమంలో. మీ ప్రాంతంలో భీమడోల్లో నాగేశ్వర గారు శర్మ గారు ఉన్నారు. నేను హరికథకు వస్తాను, వాళ్ళు ఇక్కడే సంస్కృతం నేర్చుకున్నారు. నేను హరికథకు వస్తే అన్నారు, నేను ప్రొద్దుటూరులో 81, 82లో అమ్మవారి శాలలో అన్నం తిని సంస్కృతం నేర్చుకున్నాను రమణ అని చెప్పేవాడు మీ భీమడోలు వాళ్ళంతా మనకు తెలుసు అన్నవాడు కథలకు వస్తారు కాబట్టి. అటువంటి కళలకు కాణాచి మా ప్రొద్దుటూరు. కానీ ఈరోజు దిన దినములకు మా బలములు సన్నగిల్లుతున్నట్లు కళలు, ఈ యొక్క అవధానాలు, నాటకాలు, కళలు తగ్గిపోతున్నాయి. అయినా ఇప్పుడు మా చైర్మన్ గారు అయిన తర్వాత హరికథ సప్తాహాలు, ఈ యొక్క ఉపన్యాసాలు, ప్రవచనాలకు ఆయన గారు ఆద్యం పోస్తూ ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేసి దశ దిశలకు కీర్తి విరాజిల్లేటట్టు చేస్తున్నారు. మా యొక్క చైర్మన్ గారు, ఇక్కడ ఉన్న పాలక మండలి సభ్యులు అందరు కలిసి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ యొక్క ఉపన్యాసం, ఆ యొక్క శివుని మహత్యం చక్కగా మేము చెప్పడం చాలా ఆనందం, అందరికీ కూడా ఆనందంగా కలిగింది. మేము ఎందుకంటే నిన్నందరికీ ఆలోచన చేశాను, నేను చాలామందికి ఫోన్లు కూడా చేసి చెప్పాను, చాలా అందరు రాలేకపోయారు. మా జింకా సుబ్రహ్మణ్యం సార్ ఒకరు వచ్చారు. చాలామంది రావాలి, ఎందుకంటే సాహితీవేత్తలు దండికి ఇక్కడ ఉన్నారు. అమ్మగారికి చిరు సత్కారం లాగా చేయాలి.
మన కడప జిల్లా గురించి, ప్రొద్దుటూరు గురించి చాలా కీర్తించినటువంటి రమణయ్య గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా. తర్వాత ఆశీర్వాదం. ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయు కీర్తిం ప్రజాం దదుః శతమానం భవతి శతాయః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ గంగారాజరాజే శ్రీదేవి సమేత అగస్తేశ్వర స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష ఫలిత సిద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు దీర్ఘ సుమంగళీ భవ.
బాబాయ్ బాబాయ్
పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్మోత్తమర్భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
పెద్దవాళ్ళు
బాబాయ్ చూడు చూడు.
అలాగా మా జింకా సుబ్రహ్మణ్యం గారు అమ్మగారు చిరు సత్కారం
సార్ ఇటు చూడండి సార్.
మాట్లాడతారు.
ఫోటోలు లేవు.
మహిళా లోకంలో అవధాన రంగంలో విశిష్ట కీర్తిని సంపాదించినటువంటి అపర్ణ గారు మన కడప జిల్లాలో అది ఇదివరకే ఎన్నోసార్లు వచ్చారనుకుంటాను. జమ్మలమడుగులో అవధానం చేసేటప్పుడు నేను కూడా అక్కడ ఉన్నాను. తర్వాత కడపలో చేశారు. ఇటీవలనే ఆమెను పిలిపించి కడపలో చేయాలనుకున్నాము, కానీ ఈ ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆమె సుప్రసిద్ధురాలు, ఆమెను గురించి చెప్పవలసిన పని లేదు. మన కడప జిల్లా అవధానుల కిల్లా అంటే కనుక కోట ఇది. అవధాన పితామహుడైనటువంటి సివి సుబ్బన్న గారు పుట్టిన నెల, అలాగే ఎందరో మహా అవధానులకు పెట్టిన పేరు, మహాకవులకు మెట్టినిల్లు. మరి పుట్టపర్తి నారాయణాచార్యుల వంటి మహానుభావుడు ఈ ప్రాంతం వాడే, గడియారం చేసేసిన వాడు ఇవాళే. అందుకే ఆ పుట్టపర్తి నారాయణాచార్యులకు శిష్యుడిగా ఈ ప్రొద్దుటూరు శివాలయానికి ఎదురుగా దగ్గరలోనే సమీపంలోనే ఆయన శిలను, ఆయన కాంస్య విగ్రహాన్ని 7.5 అడుగుల ఎత్తులో ఒక గవర్నర్ చేత ఆవిష్కరించాము. ఎందుకంటే ఇది సరస్వతి నిలయము, ఇది కవులకు నిలయమైనటువంటిది. కాబట్టి అటువంటి కవులను మనం స్ఫూర్తి తీసుకోవాలి అనేటువంటి భావన చేత ఆ యొక్క వాటిని ఆయన చేశాము. 32 సంవత్సరాలుగా ఆయన జయంతి వర్ధంతులు చేస్తున్నాము. ఇప్పుడు మన ఝాన్సీ గారిని గురించి ఎవరికీ తెలియదు. ఆమె ఆయన గురించి చెప్పాలి. ఆమె బాంబే నుంచి వచ్చారు. ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి. దేశ విదేశాలలో ఈ సాహిత్య రంగానికి కామెంట్ చేసిన ఆమె గురించి మా స్వర మీడియాలో అమెరికా నుంచి వస్తుంది. దాంట్లో ఆమెను ప్రత్యేకంగా చాలా గొప్ప పరిచయం చేశాను. ఆమెను చూస్తుంటేనే ఎక్కడో చూసినటువంటి ఉందే అని అనుకున్నాను. కానీ ఆమె నన్ను ఆశ్చర్యపరిచింది, నన్ను ఎక్కడ కనుక్కుంటావని కనుక్కోలేకపోయినా. అర్థం పెట్టుకున్నది కాబట్టి కొంచెం లావైంది కనుక, కానీ ఆమె ఇంకొక రూపంలో ఉంటుంది. కానీ ఆమె విశేషం ఏమిటంటే ఎన్నోసార్లు మా సతీష్ గారు నేను ఎన్నోసార్లు దాదాపు 4-5 సంవత్సరాల నుంచి ఆమెని ప్రొద్దుటూరుకు పిలిపించాలి అనేటువంటి తలము మాకు ఉన్నింది. ఈరోజు ఫలించింది. కానీ నాకు పొద్దు నుంచి ఫోన్ చేసింటే నేను ఆయనకు ప్రొద్దుటూరు అంతా చూపించేదాన్ని. రేపు ఉంటే కనుక రేపు ఉంటే కనుక పని.